హాయ్ అండి, welcome to Sravani Chalavadi YouTube channel. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీషోలో ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఇప్పుడంతా పండగల సీజన్ నడుస్తుంది, నెక్స్ట్ వచ్చేసి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా. అలాంటి వాళ్ళు షాపింగ్ ముందే చేయాలనుకుంటే వీటిని ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇవి ఫస్ట్ ఇయర్ రింగ్స్ అండి. ఎంత బాగున్నాయంటే 3 కలర్స్ వచ్చాయి, గ్రీను, పింక్, వైట్. ఈ 3 కలర్స్లో మనకి పండగల సీజన్ అంతా సెట్ అవుద్ది కదా. ఆ 3 కలర్స్ అంత unique colours. Back side hook కూడా మంచి క్వాలిటీతో వచ్చిందండి. చూసారు కదా, మనకి షాండ్లియర్ టైప్ వచ్చాయండి ఇవి. ఇయర్ రింగ్స్లో స్టోన్ కానీ పర్ల్స్ కానీ ఏది కూడా షేడ్ అవుట్ అవ్వలేదు, అంత బాగున్నాయి. ఎవరైనా కనుక తీసుకోవాలి అనుకుంటే మస్ట్గా ట్రై చేయండి, ఇవి చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 150 బిలోనే ఉంటుంది, అంత హెవీ కాస్ట్ ఏం కదండి. బట్ క్వాలిటీ చాలా బాగుంది. మనం 1 గ్రామ్ గోల్డ్ మంచి క్వాలిటీలో తీసుకుంటే ఎంత బాగుంటుంది, అంత బాగున్నాయండి ఇవి. ఇవి వచ్చేసి నెక్స్ట్ ఇయర్ రింగ్స్ సెట్ అండి. మీరు కనుక పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటుంటే మీకు చెవు నుంచి అవి జారిపోతున్నట్టు అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళ కోసం నేను ఒక టిప్పు నా ఛానల్లో పెట్టానండి. నా ఛానల్లో కానీ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ Sravani Chalavadi 23 అని ఉంటుంది. ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కానీ బయోలో లింక్ ఉంటుందండి, అక్కడ చూడండి, మీకు మంచి యూస్ఫుల్ టిప్ ఉంది. ఇవి వచ్చేసి నెక్స్ట్ ఇయర్ రింగ్ సెట్ అండి. ఇవి కూడా మంచి క్వాలిటీతో వచ్చాయి. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అండి. మనకి కలర్ ఫేడ్ అవుట్ అవ్వడం కానీ లేకపోతే స్టోన్స్ కలర్ పోవడం కానీ అలా ఏం లేదు, మంచిగా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి అమ్మవారు కూర్చున్నట్టుంది, అమ్మవారి చుట్టూ మనం పూలు పెట్టినట్టు మంచి డిజైన్తో వచ్చిందండి. ఎంత బాగుందంటే మీరు ఎంత పండగ అయినా అబ్బా అంత హెవీగా ఏం పెట్టుకుంటాంలే అనుకున్నప్పుడు ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకోండి, మీకు అంత అందాన్ని తీసుకొస్తాయి ఇవి. అలాగే చాలా గ్రాండ్ లుక్ ఇస్తాయి, శారీస్ మీదకి చాలా బాగుంటాయి. చూసారు కదా, క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ ఎంత బాగుందంటే. అలాగే ఇయర్ రింగ్స్కి మనకు వచ్చిన బ్యాక్ హుక్స్ కూడా అంతే మంచి క్వాలిటీతో వచ్చాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మస్ట్గా ట్రై చేయండి. ఇయర్ రింగ్స్ అనేవి మనం యూజ్ చేశాక తడిపినట్టయితే అవి ఎట్టి పరిస్థితుల్లో పాడైపోతాయండి. మనకి ప్యాకేజింగ్లో బాక్సెస్ వస్తాయి కదా, ఆ బాక్సెస్లో పెట్టుకొని వాటిని మంచిగా ఉంచుకోండి. అప్పుడు మనం ఇయర్ రింగ్స్ ఎంత కాస్ట్ పెట్టి కొన్నవైనా కూడా అవి ఫేడ్ అవుట్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి అండి, ఇవి స్టడ్స్ నెమలి ఫేస్ మామూలుగా ఇచ్చి ఆ పింఛ ఉంటుంది కదా, నెమలి పింఛాన్ని మొత్తాన్ని పర్ల్తో డిజైన్ చేశారండి. యూనిక్గా ఉంది కదా, చాలా బాగుంది. లోపల సైడ్ చూసారా, మనకి కుచ్చుకున్నట్టు ఏముండదు స్టడ్స్ పెట్టుకున్నప్పుడు. ఇవైతే మస్తుగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి.
వీటి కాస్ట్ కూడా బిలో 100 ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక మంచి సెట్ ఆర్డర్ పెట్టానండి. అది మేబీ ఇదే అవ్వచ్చు. ఎంత బాగుంటుందంటే ఫంక్షన్స్ కానీ మీరు పెళ్ళిళ్ళకి కానీ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ట్రై చేసే వాళ్ళైతే ఇవి మస్ట్గా ట్రై చేయొచ్చండి. నేను పిక్లో చూసినప్పుడు ఎంత బాగా వస్తాయని ఆర్డర్ పెట్టాను. ఇవి చాలా బాగా వచ్చాయండి. క్వాలిటీ చాలా బాగుంది. చూసారు కదా, గ్రీను, వైట్ అలాగే రెడ్ కలర్తో మనకి స్టోన్ డిజైన్ వచ్చిందండి. అలాగే పర్ల్స్తో హ్యాంగింగ్స్ లాగా వచ్చాయి. మస్ట్గా తీసుకోవాల్సిన ఇయర్ రింగ్స్ సెట్ అండి ఇవి. ఈ ఇయర్ రింగ్స్కి ఒక మంచి నెక్ పీస్ పెట్టుకున్నారనుకుంటే మీరే హైలైట్ అయిపోతారు ఆ ఫంక్షన్లో. చాలా బాగుందండి ఇది. ఈ ఇయర్ రింగ్స్కి వచ్చిన ఒక డ్రాబ్యాక్ ఏంటంటే దానికి బ్యాక్ హుక్ అనేది చిన్నగా ఇచ్చారు. వేరే ఇయర్ రింగ్స్కి పెట్టుకున్నట్టయితే ఇవి మస్ట్గా ట్రై చేయండి. Thanks for watching. Please మీకు ఇందులో ఏ సెట్ నచ్చిందో కామెంట్ చేయండి.